హాయ్ అందరికీ. ఈరోజు మనం చాలా మంది చేసే ఒక తప్పు గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే నిద్ర లేవగానే కాఫీ తాగడం, బెడ్ కాఫీ అన్నమాట. ఇది చాలా హాయిగా అనిపించినా దీనివల్ల కొన్ని సమస్యలు వస్తాయని మీకు తెలుసా? ముందుగా ఖాళీ కడుపుతో కాఫీ తాగితే అది మన శరీరంలో కార్టిసాల్ స్థాయిలను పెంచుతుంది. కార్టిసాల్ అనేది ఒక స్ట్రెస్ హార్మోన్. ఉదయాన్నే దీని స్థాయిలు పెరిగితే రోజంతా ఆందోళన, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. రోజుని ఇలా మొదలు పెట్టడం మంచి కాదు కదా. రెండోది, బెడ్ కాఫీ మన జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. కాఫీలో ఆమ్లం ఉంటుంది. కడుపులో ఏమీ లేకుండా కాఫీ తాగితే అది కడుపు లోపలి పొరను దెబ్బతీస్తుంది. దీనివల్ల గ్యాస్ట్రిక్, యాసిడ్ రిఫ్లక్స్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది మన శరీరపు సహజ శక్తులను దెబ్బతీస్తుంది. మన శరీరానికి సొంతంగా మేల్కొనే విధానం ఉంటుంది. ఉదయాన్నే కెఫీన్ తీసుకుంటే ఆ సహజ ప్రక్రియ చెడిపోతుంది. దీనివల్ల మధ్యాహ్న నీరసం, అలసట వస్తుంది. మరి ఏం చేయాలి? ఉదయాన్నే ఒక గ్లాసు నీళ్లు తాగండి. ఇది మన జీవక్రియలను మేల్కొలిపి రోజుకి సిద్ధం చేస్తుంది. లేతగా అల్పాహారం తిన్న తర్వాత కాఫీ తాగండి. అప్పుడు కాఫీ వల్ల వచ్చే శక్తితో పాటు దాని దుష్ప్రభావాలు కూడా ఉండవు. గుర్తుంచుకోండి, ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం చిన్న చిన్న మార్పులు చాలా ముఖ్యం. చూసినందుకు ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి.